మోడీని ఎక్కనీయకుండా రెండు వేల పద్నాలుగులో ప్రయత్నించారు, ఎక్కాక దించడానికి రెండు వేల పంతొమ్మిదిలో ప్రయత్నించారు, మళ్ళీ ఎక్కనీయకుండా చూడటానికి నానా తిప్పలు పడ్డారు. ఇరవై నాలుగు రైతుల ఉద్యమాల పేరు చెప్తారు, ఖలిస్తానీ ఉద్యమాలు జరుగుతాయి, అకస్మాత్తుగా విద్యార్థి ఉద్యమాలు జరుగుతాయి. వీటన్నిటి వెనకాల ఉండేటటువంటిది అమెరికా. మేము పరిశీలిస్తున్నాం మానవ హక్కులు పౌర హక్కులను సొల్లి కబుర్లు చెప్పి ఆ మానవ పౌర హక్కులన్నిటి ప్రపంచమంతా కాలరాసేటటువంటి దేశం అమెరికా. మోడీ కాబట్టి తట్టుకున్నాడు. ఇందిరాగాంధీ అణుబాంబు ఎందుకు తయారు చేయలేకపోయింది? అమెరికా ఒత్తిడికి మూసుకూర్చుంది. మన సైన్యం మూడు వేల మంది బంగ్లాదేశ్ యుద్ధం సందర్భంలో పాకిస్తాన్కి దొరికిపోతే వాళ్ళని తీసుకురాకుండా తొంభై వేల మంది పాకిస్తాన్ సైన్యాన్ని ఎవరు వదిలేసారు? అమెరికా ఒత్తిడికే లొంగింది ఆ రోజున ఇందిరాగాంధీ. అంటే ఎవరో ఆపుతున్నారు ఇక్కడ. అణుబాంబే తయారు చేయకుండా ఆగింది. అట్లాగే యుద్ధంలో విజయాలని వాళ్ళకి ఇచ్చేసాం మనం అమెరికా కోసం. మోడీ కాబట్టి అటాక్ ఇచ్చాడు, surgical strike one two, operation Sindoor. అంతకుముందు ఎందుకు చేయలేకపోయాడు మన్మోహన్ సింగ్? అమెరికాలో ఉన్నటువంటి భారత వ్యతిరేకను కూడా లేపేసి వస్తుంది ఖలిస్తానీ అని కూడా ఇవాళ భారతదేశానికి సంబంధించినటువంటి. కాబట్టినే మోడీ అంటే భయం వాళ్ళకి. మోడీ కనుక ఇట్లాగే కంటిన్యూ అయితే అమెరికా ఎత్తులకి పై ఎత్తులు వేయగలిగినటువంటి మగాడవుతాడు. ఇప్పుడు అమ్ముడు పోయినటువంటి మన రాహుల్ గాంధీ లాంటి వాళ్ళ దానే కథ నడుపుతూ ఉంటారు. మోడీ కాబట్టి నేను తట్టుకోగలుగుతున్నాను.